చాలా గొప్పగా హైదరాబాద్ నడిబొడ్డున రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అందులో నిర్వహిస్తూ ఉంది. ఈ దే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని మరి అరవై ఐదు ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పాలించిన కాంగ్రెస్కు సేవాలాల్ మా సేవాలాల్ మహారాజ్ని గుర్తించాలనే జ్ఞానం కానీ సోయి కానీ ఆలోచన లేకుండింది. కానీ KCR గారి చొరవతోని సేవాలాల్ మహారాజ్ని గుర్తించి హైదరాబాద్ బంజారా హిల్స్లో నడిబొడ్డున ఇరవై ఐదు కోట్లతోని సేవాలాల్ భవన్ని, ఆదివాసీ బిడ్డ మరి మా అందరికీ స్ఫూర్తినిచ్చిన కొమరం భీం భవన్ని యాభై కోట్లతోని, ఇది ఇరవై ఐదు కోట్లు, అది ఇరవై ఐదు కోట్లు ఒక్కొక్క ఎకరంలో ఆ రోజు మరి KCR గారు గొప్పగా కట్టించి మా జాతి బిడ్డలకు అంకితం ఇచ్చిన మరి విషయం. దానితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే లంబాడీలు గిరిజనులు ఎక్కువ ఉన్నారో కొమరం భీం భవన్లు, సేవా యాభై రెండు సేవాలాల్ భవనాలు, అందులో ఇరవై ఐదు భవనాలు మొదట్లోనే కోటి కోటి రూపాయలు ఇస్తే తర్వాత రెండు కోట్లతోని ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి గిరిజన నియోజకవర్గ కేంద్రాల్లో మరి మంజూరు చేయటం, అక్కడ మా ఈ సేవాలాల్ జయంతిని గొప్పగా నిర్వహించుకునే అవకాశం వచ్చింది. రిజర్వేషన్ పెంచిన ఘనత, తండాలు గ్రామ పంచాయతీలు చేసిన ఘనత, మా సేవాలాల్కు మరి ఇంత కీర్తిని ఇవాళ మహారాష్ట్ర పోటీపడి అక్కడ కూడా అధికారికంగా నిర్వహిస్తున్నారు. అలాగే వేరే రాష్ట్రాలు KCR గారు సేవాలాల్కి ఇచ్చిన గౌరవాన్ని, గుర్తింపును కాపీ కొట్టి వాళ్ళ వేరే వేరే రాష్ట్రాల్లో కూడా మరి సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇది మా జాతి బిడ్డలకు KCR గారు ఇచ్చిన ప్రేమ, వారు చూపించిన ఆదరణకు ఇదొక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, గిరిజన సమాజానికి, లంబాడి సమాజానికి KCR గారు మన విద్యా అవకాశాలు అందిపుచ్చుకోవటానికి గురుకులాలు కట్టియడంతో పాటు ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే అనేకం. మరి రెండు వేల ఆరులో వచ్చిన పోడు భూముల చట్టం మళ్ళీ KCR గారు వచ్చే వరకు ఇచ్చింది కేవలం మూడు లక్షల ఎకరాలు అయితే ఒకే రోజు నాలుగు లక్షల తొమ్మిది వేల ఎకరాలకు పోడు పట్టాలు ఇచ్చిన ఘనత KCR గారిది. అన్ని తండాలకు, అన్ని గూడాలకు త్రీ ఫేజ్ కరెంట్ ఇవ్వటంతో పాటు అన్ని మౌలిక వసతులు కల్పించి, మనం ఎక్కడో వెనుకబడి ఉంటే మిషన్ భగీరథ లాంటి అద్భుతమైన పథకాన్ని ఇచ్చి లంబాడి మహిళలు, మా సోదరీమణులు ఎక్కడా నెత్తిన బిందె పెట్టుకొని రోడ్డు ఎక్కకుండా వారికి అన్ని అవకాశాలు, సమాజంలో సగౌరవంగా బతికే గొప్ప అవకాశాన్ని వాళ్ళకు మౌలిక మౌలిక వసతులు కల్పించిన, వాళ్లకు సమానంగా తీర్చిదిద్దిన ఘనత KCR గారిది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన జాతి బిడ్డలకు, లంబాడి జాతి బిడ్డలకు, ఆదివాసీ బిడ్డలకు మనమందరం KCR గారి వెంట నిలబడాల్సిన, నడవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, రేపు సేవాలాల్ జయంతిని జరుపుకునే బిడ్డలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, హైదరాబాద్లో ఉండే మా గిరిజన లంబాడీ సోదరులు అనేక మంది KCR గారి చొరవతోని, KCR గారి ప్రేమతోని అనేక మంది ఉద్యోగాల్లో ప్రమోషన్లు తీసుకున్నారు. అనేక మంది రిజర్వేషన్ పెరిగిన తర్వాత ఉద్యోగ విద్యా అవకాశాలు అందిపుచ్చుకొని ఇక్కడ వరకు ఉన్నారు, వచ్చారు. అనేక మంది KCR గారు ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు అందుకొని హైదరాబాద్లో నివాసంలో ఉంటున్నారు. మీరందరూ రేపు తెలంగాణ భవన్కి వచ్చి ఈ సేవాలాల్ జయంతి మరి బ్రహ్మాండంగా ఈ భోగ్ భండారో కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నేను బంజారా నాయకులకు, బంజారా నాయకులకు, బంజారా విద్యావంతులకు, మేధావులకు అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మా మీడియా సోదరులకు కూడా రేపు మేము జరుపుకునే ఈ భోగ్ భండారోను మరి దేశానికి, రాష్ట్రానికి చాటి చెప్పే విధంగా మీరు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ.